హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే పెళ్ళికి వెళ్తున్నాము మేము ఫ్యామిలీ కలిసి. మా రిలేషన్ వాళ్ళ పెళ్ళికి వెళ్తున్నాము. ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయినాము. స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర వచ్చేసాము. పెళ్ళి దగ్గరికి వచ్చాము. పెళ్ళి స్టార్ట్ అయిపోయింది. అక్కడైతే మా పాప ఏడుస్తుంటే తనకి మోందాల్ ప్యాకెట్ గురించి తను తిని ఎలా తింటుంది చూడండి. పాప తను ఒక పాప ఉంది అక్కడ. పాప తన ఇద్దరు ఆడుకుంటూ తింటూ ఉంది. అయితే అక్కడ కూర్చున్నాను. తనిద్దరు మాట్లాడుకుంటూ తింటున్నారు. తను అది ఆమెకేమో చెప్తూ ఉంది. వాళ్ళ అన్నయ్య తను ఇద్దరు కలిసి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తున్నారు. పెళ్ళి అయితే ఇంకా తాళి కట్టలేదు. తాళి కట్టడానికి కొంచెం టైం పడుతుంది. అలాగే చూడండి ఎంతమంది, మా పాప చూడండి ఎలా కూర్చుందో. తనకి చాలా ఫీవర్ ఉంది, సైలెంట్ అయిపోయింది పాప. చాలామంది వచ్చారు. మేమైతే మేము వెళ్ళేసరికి చాలామంది వచ్చారు. చూడండి ఎంతమంది వచ్చారు. చాలా పెద్దగా ఉంది ఫంక్షన్ హాల్. మెట్టు దగ్గర, అబ్దుల్లాపూర్ మెట్టు దగ్గర ఫంక్షన్ హాల్. అలా అంతమంది వచ్చారు. చాలా ఒక్క ప్లేస్ కూడా ఖాళీ లేదు అసలు. అందరిది అయిపోయింది.
వచ్చేసేది ఇదా?
ఇంకా పెళ్ళి అయితే ఇక్కడికి తాళి కట్టే దగ్గరికి వచ్చింది. పెళ్ళి కొడుకు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. తన ఫేస్లో ఎంత నవ్వు కనిపిస్తుంది. తాళి అయితే కట్టుతున్నాడు. తాళి కట్టడం అయిపోయింది. తర్వాత వచ్చింది. మేమైతే ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. పాప అయితే పోదాం పోదాం అని ఏడుస్తుంది. చాలా మంది ఉన్నారు అసలు. అందరైతే భోజనాలు పెడుతున్నారు, మెట్టలు పెడుతున్నారు ఇక్కడ. ఇంకా మెట్టలు పెట్టేసిన తర్వాత మెట్టలు పెట్టడం అయిపోయింది ఇక్కడ. తర్వాత ఇంక ఇక్కడ ఒడిబియ్యం తలవాలు అదే తలంబ్రాలు అంటారు కదా, అవి పోపిస్తున్నారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి. తన చుట్టాలు వాళ్ళందరూ అక్కడ ఉండి పక్కన చెప్తున్నారు. ఇక్కడైతే ఇంకా ఇద్దరు బియ్యం పోసుకు తలంబ్రాలు పోసుకుంటున్నారు, తలంబ్రాలు పోసుకుంటున్నారు. మా బాబు అయితే ఇక్కడ నిలబడి నిలబడి అంటే భోజనాలకి అక్కడ పెళ్ళి అయిపోయింది, భోజనాల కాడికి వచ్చేసిన అయిపోయింది. ఇంకా తినేసి మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయినా. మా పాపకైతే చాలా ఫీవర్ ఉంది, పోదాం పోదాం అని ఏడుస్తుంటే ఇంకా చాలా వర్షం కూడా ఉంది ఆ రోజు.